అవుతుంది బాబు, మంచి పిల్ల ఏడ దొరుకుతుంది బాబు. ఇక శ్రీకాకుళం జిల్లాకి వెళ్ళానండి. కందిరిగా నడుము ఉంది, కందిపప్పు ఛాయనుంది, అయితే మిలాభం బాబు అవుతుంది బాబు. యా నేనే కదే. అరే పెళ్ళెప్పుడు మాటలతో ముగ్గులోకి లాగుతుంది, అరే ముద్దు ముద్దు మాట.
తూకంగా ఉంచగలుగుతున్నారు మన అనుభవజ్ఞులైనటువంటి ఆంధ్రప్రదేశ్. ఆ ప్రోగ్రాం పేరు P4 programme, people, public and
కందిరిగా నడుము ఉంది, కందిపప్పు ఛాయనుంది, అయితే మిలాభం బాబు. సార్ ఉంటుంది, శాలరీ ఇస్తారు, హ్యాపీగా ఉంటుంది అంటున్నారు కదా, అనుకుంటారు, మీరు అనుకుంటారు.
ఏమొచ్చింది తెలుసు. మన రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి వనరులు వారి సాక్షాత్ కుమార్తె, వారి యొక్క కుమార్తె యొక్క అభినయాన్ని ఇప్పుడు చూసి మనం ఆనందిద్దాం. సాధనంగా వేదిక మీదకి ఆహ్వానం. మన రాష్ట్రాన్ని, మన జిల్లాకు రాష్ట్ర వ్యాప్తంగా మరియు జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి అవార్డు.
తల్లికి మల్లె పూదండ, మా కన్న మా తల్లి మా తెలుగు పోతుంటే బిరబిరా.
చీకటిని పారదోలి వెలుగులోనికి వెళ్ళటం, అసతోమ సద్గమయ. ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు మన కలెక్టర్ గారు. కలెక్టర్ గారు మొట్టమొదటి
అందరికీ నమస్కారం. ఈనాటి
సందర్భం
ఈ స్వర్ణాంధ్ర అవార్డుల ప్రధానోత్సవం ప్రారంభం కానుంది. ఎవరైతే ఈ అవార్డు గ్రహీతలు ఉన్నారో కూడా రండి. విఘ్నేపల్లి, కంబంపాడు, తర్వాత కనుమల్ల,
సమాఖ్య మార్కాపూర్.
రండి. ఉన్నారా? రండి. తర్వాత అంగన్వాడీ శ్రేణిలో ఉండండి. కొమరోల ఇందాక.
మీ అవార్డుని మీ చేతిలో పట్టుకొని ముందుకు వచ్చి కూర్చోండి. చూడమ్మా, శాలువాని మెళ్ళ వేసుకో.
వెళ్ళి ఏ ఆశయం కోసం అయితే మనం మాట పొడి చెత్త, అదే మరి తడి చెత్త వేరువేరుగా చేసి డ్రమ్స్ మీ అందరి తరఫున అభినందిస్తున్నా. ఇంకో పక్కన శ్రీమతి.
ఈ కాంపిటీషన్లో చాలా వందల కొలది కార్మికులు, పారిశుద్ధ కార్మికులు చేస్తున్నప్పటికీ కూడా బెస్ట్ పెర్ఫార్మర్గా నిలిచినటువంటి 49 మంది ఈ పారిశుద్ధ కార్మికులకి మొదటగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అవార్డు తీసుకున్నందుకు. అదేవిధంగా CEO ZP, municipal commissioner and DPO వీరు నిరంతరము లీడర్స్లా ఉంటూ కింద ఫీల్డ్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ని నిత్యము గైడ్ చేస్తూ ఈ మా ప్రకాశం జిల్లాని స్టేట్లో ఒక రెస్పెక్టబుల్ ప్లేస్లో పెట్టినందుకు వారికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఇప్పుడు మనకి ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు, తర్వాత మాట్లాడినటువంటి వక్తలు చెప్పారు. మనం ఈ కార్యక్రమాన్ని ఎంత ఎక్కువ మాట్లాడితే అంత ఫలితాలు ఉంటాయి. సో నా ఉద్దేశ ప్రకారం ఈ మీటింగ్ 4-5 గంటలు ఇంకా నడిచింది అనుకో, సో ఇంటికి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళారు అని అంటే కనుక స్వచ్ఛ భారత్ అంటే స్వచ్ఛ ఆంధ్రాది ఒక మీటింగ్ కండక్ట్ చేశారు అని ఎప్పుడైతే అంటామో ఏంటి అనేది ప్రజలు అడగడం, దాని మీద మనం చెప్పడం, ఈ రకమైనటువంటి అవేర్నెస్ మాత్రం కంపల్సరీగా రావాలి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు యాక్చువల్గా స్వచ్ఛ సర్వేక్షణ అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉండేది. మనకు అంతకుముందు అసలు అవార్డ్స్ అనేది ఏమీ లేవు. వాళ్ళు సెలెక్ట్ చేస్తే అందులో కొంతమందికి కొన్ని మున్సిపాలిటీస్కి అవార్డ్స్ వచ్చాయి. సో అయితే గౌరవ ముఖ్యమంత్రి వారి యొక్క ఆలోచన ఏముందంటే అదే తరహాలో మన ఆంధ్రప్రదేశ్లో కూడా పెడితే, ప్రోత్సహిస్తే ఆటోమేటిక్ ఇది ఒక ఉద్యమంలాగా ప్రతి ఇంటికి రీచ్ అవుతుందని చెప్పి మనం కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో స్వచ్ఛ సర్వేక్షణ ఎట్లా అయితే ఉందో ఇక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్లో స్వచ్ఛ ఆంధ్ర కింద, స్వర్ణాంధ్ర కింద ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. సో చాలామంది మంచి ఈ పని చేస్తున్న వాళ్ళ యొక్క పనితీరుని పరీక్షించడానికి అనేక రకాలుగా స్క్రీనింగ్ గట్రా చేసి ఫైనల్గా కొంతమందిని అయితే సెలెక్ట్ చేసి, సో నెక్స్ట్ టైం మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి వాళ్ళు ఎలాగైతే ఈ కుర్చీలో కూర్చుని కలెక్టర్ గారి చేత, తర్వాత మన ప్రజాప్రతినిధుల చేత అవార్డ్స్ వాళ్ళ మధ్యలో తీసుకున్నారు, నేను తీసుకోవాలనే ఒక ఉత్సాహం అందరికీ రావాలనే ఉద్దేశంతోనే ఈ అవార్డ్స్ అనేవి కూడా పెట్టడం జరిగింది. సో అదేవిధంగా దీని ద్వారా ఈ అవార్డ్స్ ఇవ్వడం ద్వారా ప్రజల్లో కూడా అవగాహన కల్పించి ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక ఉద్యమంగా తీసుకుని వెళ్ళాలి. సో ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు పక్క నుంచి ట్రాక్టర్ వెళ్తూ ఉంటుంది, మనము కనీసం దీన్ని తీసి అక్కడ ఆ డస్ట్బిన్లో వేయడం కానీ, లేదంటే కనుక మున్సిపల్ వ్యాన్స్ వెళ్తున్నప్పుడు వాటిలో వేయడం కాకుండా వాళ్ళే తీసుకుంటారులే అని చెప్పేసి మనం ఇసిరిపాటు రోడ్డు మీద ఇసిరేస్తాం, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the ఈ కాన్షియస్ లేకోకుండా. సో అది ఇక్కడి నుంచి మనం మానేయాలి. సో అడిగి అంటే ప్రతి ఇంటి వాళ్ళు కూడా ఇంతకుముందు మీకు why Singapore is so famous అంటే వాళ్ళు మనకన్నా అధ్వాన పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు.
ఈరోజు ఇది ఒక మంచి కార్యక్రమం. మనకి స్వచ్ఛ భారత్ అనేది ఒకటి, ఈ అవార్డులు ఇచ్చే వాళ్ళకు కూడా ఈరోజు రాష్ట్రం అంతా కూడా అన్ని ప్రజలు కూడా చూసే కార్యక్రమం ఇవన్నీ కూడా. ఎందుకంటే మనం ఉండే ప్రదేశాలు బాగుండాలి, అదేవిధంగా మన ఇల్లుతో పాటు మన ప్రాంతం, మన బజారు, మన వీధులతో పాటు మన డివిజన్ అయితే డివిజను, విలేజ్ అయితే విలేజ్, అన్ని ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోవాలి. అందరం కూడా కలిసి మనం స్వచ్ఛ భారత్గా అంతా ప్రదేశం బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. దానికోసం అని చెప్పేసి ఈరోజు ఎవరైతే 49 మంది వివిధ రకాలుగా ఈరోజు హాస్పిటల్స్ అవ్వచ్చు, సచివాలయాలు అవ్వచ్చు, లేకపోతే ఈరోజు కార్పొరేషన్లు అవ్వచ్చు, మున్సిపాలిటీలు అవ్వచ్చు, స్కూల్స్ అవ్వచ్చు, వీటిలన్నింటిలో కూడా సెలెక్ట్ చేసి ఈరోజు మన జిల్లా తరపున 49 మందికి ఇస్తున్నాం. దీనికి 49తో పాటు ఇన్స్పిరేషన్గా ఒక మెసేజ్ ప్రజలకు ఇవ్వటానికే ఈరోజు ఈ అవార్డ్స్ కూడా కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనం చూస్తే ఒకసారి చూసుకున్నప్పుడు 2014, 17, 19లో అప్పుడు కూడా స్వచ్ఛ భారత్ అప్పుడు కూడా పెట్టుకున్నాం మనం. పెట్టుకున్నప్పుడు మనకి ఒంగోలులో అయితే అప్పుడు ఇండియా లెవెల్లో 72 ర్యాంకు ఆ రోజు స్వచ్ఛ భారత్లో అవార్డు కూడా తీసుకున్నాం. అప్పుడు అంత శుభ్రంగా ఈ నగరాన్ని ఆ రోజుల్లో మనం చేయటం జరిగింది. తర్వాత మళ్ళా గవర్నమెంట్ మారటం, ఇప్పుడు మళ్ళా మనం వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ప్రతి నెల కూడా ఈరోజు ప్రభుత్వం కూడా మూడో వారంలో ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు పెట్టుకోవటం, స్వచ్ఛ భారత్లో ఈరోజు అన్నీ కూడా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా చేయటం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తున్నాం. మొన్నే మా కమిషనర్ గారు కూడా పోయి అవార్డు కూడా తీసుకొచ్చాడు. మన స్వచ్ఛ భారత్లో ఒక హైదరాబాద్ పోయి అవార్డు కూడా తీసుకురావటం కూడా జరిగింది. కాబట్టి అవార్డు అనేది మనకి చేసే ప్రవర్తన బట్టి మనం ఇంకా 10 మందిని ఈ మార్గంలో నడిపించడానికి ఆదర్శంగా ఉండటానికి ఈరోజు అవార్డులు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మనం చేయాల్సిన బాధ్యతలతోటి మనం చూసుకొని ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయి. అందరం కూడా కలిసి ఉంటేనే ఖచ్చితంగా మార్పులు అనేది వస్తుంది. అందరం కలిసి ఈరోజు అధికారులు కానీ అదేవిధంగా ప్రజలు కానీ అందరం కూడా కలిసి ఒక కార్యక్రమం చేసేటప్పుడే అది సక్సెస్ఫుల్ అవుతుంది, ప్రాంతం బాగుపడుతుంది.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛత అనగానే మనకి మొట్టమొదటిగా గుర్తుకొచ్చేది మహాత్మా గాంధీ గారు. గాంధీ గారి పేరు వినంగానే మనకి స్వచ్ఛత అంటే క్లీనింగ్. గాంధీ గారి పటం లేకపోయినా వాడి కళ్ళద్దాలు స్పెట్స్ని పెట్టైనా సరే ఇక కార్యక్రమాన్ని అందరం కూడా గుర్తు చేసుకుంటాం. మరి గాంధీ గారిని ఎందుకు గుర్తు చేసుకుంటున్నాము అని అంటే 100 years back, 100 ఏళ్ల క్రితమే గాంధీ గారి స్వచ్ఛత వైపు మనందరినీ పరిచయం చేస్తూ వారు స్వయంగా చీపురు పట్టి రోడ్లను ఊడ్చారు. అప్పట్లో ఉండేటువంటి పబ్లిక్ టాయిలెట్స్ని కూడా వారే స్వయంగా క్లీన్ చేశారు. చేస్తూ మనందరికీ సుమాతృకగా ఉంటూ మనల్ని కూడా అలాగే చేయమని మనకు నేర్పించారు. అయితే అదేదో ఒక చెడ్డ పని, చాలా తప్పు పని, చాలా నీచమైన పని అని ఇంకా మన సమాజంలో ప్రతి ఒక్కరిలోనూ కూడా ఉంది. నిజానికి పరిశుభ్రత కనుక మనము పాటించకపోతే ప్రతి ఇంటిలో ప్రతి ఒక్కరు కూడా జబ్బులు పాలవడం ఎంత సహజమో, అలాగే మన వీధులను రోడ్లను గనక శుభ్రంగా ఉంచకపోతే, ముఖ్యంగా డ్రైనేజీలు అవి కనుక శుభ్రంగా లేకపోతే ఎన్ని రోగాలు వస్తాయి అని చెప్పడం కూడా అంత సహజమే. అంటే ఇదంతా మన చేతుల్లో పని. ఎందుకంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉండే పరిసరాలని అశుభ్రపరిచేది మనమే. ఉదాహరణకి మనం మన ఇంట్లోనే టాయిలెట్స్ వాడి దాన్ని కనుక నీళ్ళు కొట్టకపోతే తర్వాత ఎవరు వెళ్ళరు, ఎవరు వెళ్ళారు, శుభ్రం చేయలేదు అని మనమే ఇంట్లోనే గొడవ చేస్తాం. మరి అలాగే పబ్లిక్ ప్లేసెస్లో, ముఖ్యంగా ఒక సినిమా హాల్స్లో కానివ్వండి, రైల్వే స్టేషన్స్లో కానివ్వండి, బస్ స్టాండ్స్లో కానివ్వండి, మాల్స్లో కానివ్వండి, మనము యూజ్ చేసి దాని కనుక శుభ్రం చేయకుండా మళ్ళీ వచ్చేస్తే అది మనది కాదు, తర్వాత ఎవరు దాన్ని శుభ్రం చేసేవాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు అనే ఒక ఆలోచన నుంచి మనము పూర్తిగా బయటపడాలి.
మన స్వచ్ఛత జీవన విధానాన్ని మనందరం కూడా మనలో భాగంగా సమిష్టిగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం మనందరికీ కూడా ఉంది. ఎందుకంటే గతంలో మన పూర్వీకులు పరిశుభ్రమైనటువంటి పరిసరాలు అంటే ఇల్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు కావచ్చు, అలాంటి పరిసరాల్లో క్లీన్గా ఉంచి స్వచ్ఛంగా ఎటువంటి అపరిశుభ్రత లేకుండా శుభ్రంగా ఉంచి కొన్ని వందేళ్ళు 90 ఏళ్ళు అలాగా బతికిన వాళ్ళు కూడా వందేళ్ల పైన కూడా ఉన్నారు. ఎందుకంటే ఆనాటి జీవన విధానం. ఈరోజు ఈ జీవన విధానంలో నిద్ర లేచిన కాడి నుంచి ఉరుకులు పరుగులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడ వేసినటువంటి చెత్త అక్కడే ఉంచేసి ఇంట్లో కానీ బయట కానీ మనం బయటికి వెళ్ళేటప్పుడు కూడా వాటర్ తాగటం, వాటర్ బాటిల్ రోడ్ల మీద పడేయటం ఇలాంటివి చూస్తూ ఉన్నాం. దానివల్లే మనం పరిశుభ్రంగా లేకపోతే మనకి ఈరోజు ఆరోగ్యంగా కూడా లేకుండా చిన్న వయసులోనే చాలా వివిధమైన అనారోగ్య కారణాలు కూడా వస్తున్నాయి.